Drugs, choose life. మాదక ద్రవ్యాలకు బానిస కాకండి, భవిష్యత్తును తాకట్టు పెట్టకండి. Say no more. మాదక ద్రవ్యాలను వ్యతిరేకిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. No drugs, no cancer. Say no more. Thank you.
అంటే మేము ఎక్కడో <clears throat> దానినగర్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మేము ఎందుకు కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ చేస్తాం, ఏం చేస్తాం అనే విషయాన్ని ఆ, మీ యొక్క అనుమతితో ఒక రెండు నిమిషాలు చెప్పాలనుకుంటున్నాను. ఓకే, Arka foundation గురించి మీకు చెప్తానండి. బేసిక్గా మనందరం కూడా ఎక్కువగా పేదరికం, మధ్యతరగతి కుటుంబాల్లో ఉంటాం కదండి. అయితే మనకి ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో ఎవరైనా సరే కుటుంబాన్ని నడిపించే వ్యక్తి, తండ్రి కానీ భర్త కానీ లేదంటే కొడుకు కానీ ఎవరైనా సరే అనుకోని సంఘటనలో ఏదైనా జరిగితే మనం ఎంతవరకు సహాయం చేయగలం ఆ కుటుంబానికి? వెళ్ళి ఒకరోజు వెళ్ళి ఓదార్పు చేయగలం, అవసరం అయితే అప్పుడప్పుడు వెళ్ళి ఏదో మాట సాయం చేయగలం. లేదంటే చిన్న చిన్నది కన్నా అంతకన్నా వాళ్ళ పిల్లల్ని మనం పోషించగలమా? పోషించగలమా? సో వాళ్ళకి ఇంకేదైనా సాయం చేయగలమా అంతకన్నా గొప్పగా? ఎందుకంటే చేయలేం. ఎందుకంటే మన ఫ్యామిలీని మనం నడిపించడానికే మన మధ్యతరగతి కుటుంబాల్లో చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిది ఇంకో కుటుంబాన్ని మనం ఆ, నడిపించాలంటే చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి దాన్ని ఉద్దేశించి మేమేమనుకున్నామంటే ఒక గ్రూప్గా మనకు తెలిసిన వాళ్ళందరూ, మా ఒకవేళ మనం ఇక్కడే తీసుకుందాం అనుకోండి, పేరెంట్స్ అందరూ ఉన్నారు, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నారు, మీరందరూ కలిసి ఒక పది మంది ఇరవై మంది ఒక గ్రూప్గా రెడీ అయ్యారనుకోండి. గ్రూప్గా రెడీ అయిన తర్వాత మనం ఏంటంటే మనం సంపాదించిన మొత్తంలో ఇప్పుడు మనం ఏదైతే సంపాదిస్తామో నెలకు ఐదు వేలో పదివేలో లేదంటే ఇరవై వేలో ముప్పై వేలో ప్రతి రూపాయి కూడా మన కోసమే ఖర్చు పెట్టుకుంటాం. ఎక్కడ బయటకేం ఖర్చు పెట్టాం, మహా అయితే దేవుడికి అని చెప్పేసి అదే ఖర్చు పెడతాం, అది కూడా మన కోసం ఖర్చు పెట్టుకుంటాం. సో మనం సంపాదించే పదివేల్లో ఒక వంద రూపాయలు, లేదంటే ఇరవై వేలు రెండు వందల రూపాయలు, ఐదు వేల్లో ఒక యాభై రూపాయలు మనది కాదు, మనం ఈ సొసైటీకి చేయడానికి మన వంతు బాధ్యతగా మనం తీసి మనం పక్కన పెట్టుకున్నట్టయితే అప్పుడు ఏమవుతుందంటే మనకున్న సోర్సెస్ అనేవి, ఇన్కమ్ సోర్సెస్ అనేవి జనరేట్ అవుతుంది. సో మీరందరూ కలిసి ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ పిల్లల్లో ఆ, ఇటువంటి యాక్టివిటీస్ని చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తూ చేస్తూ ముందుకెళ్ళారనుకోండి, రేపొద్దున్న మన సరౌండింగ్స్లో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏదైనా ఇంతకుముందు చెప్పినట్టు అటువంటి పెద్ద సంఘటన ఏదైనా ఏర్పడింది అనుకోండి, ఇప్పుడు మనం ఒక ముప్పై మంది నలభై మంది ఉన్నాం, ఒకరింట్లో ఏదో జరగరాని పెద్ద సంఘటన జరిగింది, ఇప్పుడు మనందరం కలిసి వాళ్ళని ఆదుకోగలమా ఆదుకోలేమా?
ఆదుకోగలమా? ఆదుకోలేమా? ఆదుకోగలం కదా, చాలా సింపుల్ కదా. సో ఎప్పుడు సింపుల్ అవుతుందంటే ఎవరు ప్రతి ఒక్కరు కూడా నేను సంపాదించిన రూపాయలు ఒక్క జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ లేదంటే వన్ పర్సెంటేజ్ ఇది నాది కాదు, దేవుడు ఉండిలో ఎలాగైతే యాభై రూపాయలు వంద రూపాయలు వేస్తామో ఇంకో వంద రూపాయలు యాభై రూపాయలు ఇది మన కాదు, మనం మనతో ఉన్న వాళ్ళకి మన చుట్టూ ఉన్న సమాజానికి మనం ఉపయోగిస్తాం అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకు తెలియకుండానే ధైర్యంగా బతుకుతాం. బేసిక్గా ఈ రోజుల్లో మనం ఇన్సూరెన్స్లని లేదంటే రకరకాలుగా మనం కడుతుంటాం. ఎందుకు? మనం ఏదైనా జరిగితే పిల్లలు కానీ అనాథలు అవ్వకూడదు అని చెప్పేసి ఆలోచిస్తాం. డబ్బులుంటే మాత్రమే పిల్లలు లీడింగ్ అనేది జరుగుతుందా? మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, లేదంటే పది లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, మీ పిల్లలు అనాథలుగా ఉంటే వాళ్ళని పోనీ వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి నడిపిస్తారని నమ్మకం ఉంటుందా ఎవరి మీదనా? మంచిగా వీళ్ళు తీసుకెళ్తారులే మనం ఉన్నా లేకపోయినా అనే నమ్మకం మీకు ఉంటుందా? ఉండదు. అదే ఇలాంటి ట్రస్ట్ ద్వారా ఇలాంటి ఒక ఆర్గనైజేషన్ అనేది మనం బిల్డప్ చేసుకోవడం వల్ల మన సొసైటీ మన ఊర్లో మనకేమవుతుందంటే అలాంటి మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులే ముందుకు వస్తారు. ఒక రూపాయి నాది కాదని తీసేవాడు ఎవడుంటాడు? ఒక సొసైటీ గురించి ఆలోచించడం ఉంటాడు. అలాంటి వాళ్ళందరి దగ్గర మనం అమౌంట్ అనేది మనం పెట్టుకొని మనం ముందుకు నడిచినట్టయితే అలాంటి మన జీవితంలో ఎటువంటి చెడు సంఘటన జరిగినా మనకి భరోసా ఉంటుంది. నాకంటూ ఒక కుటుంబం ఉంది, అది నాకు రక్త సంబంధంతో కాకపోయినా సరే ఈ భగవంతుడు ఇచ్చిన ఒక కుటుంబం ఉందనే ఒక ధైర్యం, మానసిక ధైర్యం ఏదైతే ఉంటుందో నీ జీవితంలో ఎటువంటి కార్యక్రమం చేయడానికైనా ఏ పని చేయడానికైనా సరే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. సో అది ఫస్ట్ కాన్సెప్ట్. రెండోది ఏంటంటే పిల్లల్లో మంచి వాతావరణం క్రియేట్ అవుతుంది.